అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 60 ఏళ్లు పైబడిన వారికి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త. ఇక కొత్త పెన్షన్ పథకం ప్రారంభం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక వృద్ధాప్యంలో పౌరులందరికీ ఆర్థిక భద్రత కల్పించటమే యూనివర్సల్ పెన్షన్ పథకం లక్ష్యం. ఈ పథకం ద్వారా జీతాలు పొందే ఉద్యోగులు, అసంఘటిత రంగంలోని కార్మికులు, స్వయం ఉపాధి పొందుతున్న వారు మరియు గిగ్ కార్మికులు కూడా పెన్షన్ ప్రయోజనాన్ని పొందుతారు. ఈ ప్రాజెక్టు ఒక స్వచ్ఛంద ప్రాజెక్టు అవుతుంది. దీని అర్థం ఉద్యోగులు తమ ఇష్టానుసారం పాల్గొనవచ్చు. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆర్థిక సహకారం ఉండదు. ఈ ప్రాజెక్టు కోసం కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రతిపాదనను సిద్ధం చేయటం ప్రారంభించింది. ఇది అసంఘటిత రంగ కార్మికులకు మరియు గిగ్ కార్మికులకు పెన్షన్ సౌకర్యాన్ని కూడా అందిస్తుంది. ఇక భారతదేశంలో వృద్ధుల సంఖ్య వేగంగా పెరుగుతుంది. ఇది సమాజం మరియు ప్రభుత్వం రెండింటిపైన ప్రభావం చూపుతుంది. 2036 నాటికి 60 ఏళ్ల పైబడిన వారి సంఖ్య 227 మిలియన్లకు చేరుకుంటుందని అంచనా. ఇది దేశం మొత్తం జనాభాలో 15% అవుతుంది. సార్వత్రిక పెన్షన్ పథకం సమాజంలోని అన్ని వర్గాలకు వృద్ధాప్యంలో సురక్షితమైన జీవితాన్ని గడపటానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక ప్రస్తుతం ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన మరియు ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన వంటి వివిధ పెన్షన్ పథకాలను అమలు చేస్తుంది. ఈ పథకాల కింద 60 సంవత్సరాల వయసు తర్వాత పెన్షన్ లభిస్తుంది. ఇక యూనివర్సల్ పెన్షన్ ప్లాన్ యొక్క ప్రయోజనాలు తెలుసుకున్నట్లయితే, సార్వత్రిక పెన్షన్ పథకం అసంఘటిత రంగం సహా అన్ని పౌరులను కవర్ చేసే పథకం. జీతం పొందే వ్యక్తులు, కార్మికులు, పారిశ్రామికవేత్తలు మరియు వ్యాపారవేత్తలు అందరూ ఈ పథకం కింద ప్రయోజనం పొందుతారు. ఈ పథకం వృద్ధాప్యంలో క్రమం తప్పకుండా ఆదాయం పొందేలా చేస్తుంది. ఇది వృద్ధులకు ఆర్థిక భద్రతను అందిస్తుంది, ఆర్థిక ఇబ్బందులను నివారిస్తుంది. ఈ పెన్షన్ పథకంలో నమోదు వ్యక్తి ఎంపికపై ఆధారపడి ఉంటుంది. ఇది ప్రజలకు మరింత స్వేచ్ఛను ఇస్తుంది. ఇది ఒక స్వచ్ఛంద ప్రాజెక్టు. దీని ద్వారా ప్రభుత్వం ఇప్పటికే ఉన్న పెన్షన్ పథకాలను ఒకే గొడుగు కిందకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఇది మరింత ప్రాప్యత మరియు ఉపయోగకరంగా చేస్తుంది. ఇక ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం ఎటువంటి సహకారం అందించదు. అందువల్ల ఇది ప్రభుత్వంపై పెద్ద ఆర్థిక భారాన్ని మోపదు. ఈ ప్రాజెక్టు విజయవంతం కావాలంటే అన్ని వర్గాల నుంచి అవగాహన పెంచడం మరియు మద్దతు పొందడం చాలా అవసరం. ఈ పథకాన్ని employees provident fund organisation EPFO కిందకు తీసుకువస్తారని నివేదించబడింది. ఈ కొత్త పెన్షన్ పథకం ఇప్పటికే ఉన్న కొన్ని ప్రధాన పెన్షన్ పథకాలను అనుసంధానిస్తుందని చెబుతున్నారు.